నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, నేను ఇప్పుడు కొంచెం అడ్వాన్స్డ్గా అడుగుతున్నాను. ప్రాబ్లమ్స్ వచ్చాక ఈ ప్రాబ్లమ్స్ రెమెడీ ఏంటని అడుగుతాను కదా, ఇప్పుడు రాకుండానే ముందు జాగ్రత్తగా అడుగుతున్నాను. జనరల్గా మనకు లైఫ్ మంచిగానే వెళుతుంది, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోవాలి అందరికీ. కానీ అనుకోకుండా ఏదైనా సిచ్యువేషన్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఎదురవుతూ ఉంటాయి కదా మేడం. అలా మనకి ఎదురు కాకుండా ముందుగానే మనం ధర్మబద్ధంగా ఉన్నాము, మంచిగా ఉన్నాము, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, వచ్చినా మనం తెలియకుండా వెళ్ళిపోవాలి అని ఇంటెన్షన్తో ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళకి ఏం రెమెడీ చెప్తారు?
అంటే overall well being.
Overall yes.
Okay, అంటే చూడండి, ప్రతి వాళ్ళకి కూడా మన జాతక చక్రాలు రీత్యా, మన గోచారం రీత్యా, మన స్థితిగతులు, మన ప్లానెట్స్ మారుతుండడంతో మనకి రకరకాల సిచ్యువేషన్స్ కానివ్వండి, లైఫ్లో కొన్ని ఒడిదుడుకులు చూడడం కానివ్వండి, అప్స్ చూడడం కానివ్వండి, ప్రాస్పెరిటీ చూడడం కానివ్వండి, హ్యాపీనెస్ చూడడం కానివ్వండి, ఇవన్నీ పార్ట్ అండ్ పార్సల్ ఒక సైకిల్లో వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవి కాకుండా ఒక్కొక్కసారి సడన్గా అవాంతరాలు వచ్చి పడ్డం, సడన్గా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ రావడం, హెల్త్లు పాడవడం, లేకపోతే ఏదన్నా కొన్ని కొన్ని విషయాల్లో మనకు అంత జాగ్రత్తగా ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒకటి అవ్వడము, మెడికల్ ఎక్స్పెన్సెస్ రావడం, ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. ఓవరాల్ వెల్బీయింగ్కి అని అంటే అప్పుడు ఒక నంబర్ ఇస్తాను. ఆ నంబర్ ఇన్ జనరల్ మీరు పెన్తో రాసుకున్నా పర్లేదు, లేకపోతే మీ ఇండెక్స్ ఫింగర్తో రాసుకున్నా పర్లేదు, చూపుడు వేలు అంటాం కదా, ఇండెక్స్ ఫింగర్తో ఇట్లా రాసుకున్నా పర్లేదు. చూడండి, ఎప్పుడు కూడా మీరు రాసుకునేటప్పుడు ఏదైనా సరే చిన్నగా రాసుకున్నా పర్వాలేదు. సే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది 1 or 2 numbers రాసుకుంటున్నారు అనుకోండి, 2 నంబర్స్ అయిపోతున్నాయని ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, చిన్న చిన్నగా రాసుకున్నా పర్లేదు.
Okay
091, 159, 721, 091, 159, 721 ఈ నంబర్ రాసుకోండి. Left hand blue colour pen అయినా పర్వాలేదు, గ్రీన్ కలర్ పెన్ అయినా పర్లేదు, అండ్ రెడ్ కలర్ పెన్ మాత్రం వద్దు, బ్లాక్ కలర్ పెన్ వద్దు.
ఓకే.
జాగ్రత్తగా వినాలి, రెడ్ అండ్ బ్లాక్ ఈ నంబర్కి పనికిరాదు. ఓకే, బ్లూ అండ్ గ్రీన్ మాత్రమే. 091, 159, 721 ఈ నంబర్ రాసుకుంటే ఇన్ జనరల్ ఒక్కొక్కసారి అనుకుంటాం కదా, అయ్యో తెలియలేదంటే వచ్చింది అట్లా వెళ్ళిపోయింది, ఆ సిచ్యువేషన్ అట్లా వెళ్ళిపోతుంది, మేము పాస్ అయిపోతాం, మేము అందులో నుంచి గోత్రూ అయిపోతాం, మాకు పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు.
అంత ఇబ్బంది పెట్టకుండా.
అటువంటి ఆస్పెక్ట్స్కి ఈ నంబర్ పనికొస్తుంది.
నిజంగా కొంతమందికి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా అలా వెళ్ళిపోతూ ఉంటుంది, పెద్దగా ఇబ్బంది పడ్డారు కొంతమంది. నిజమే.
అది నువ్వు అన్నావే కర్మలు చాలా బాగున్నాయి, మేము చాలా బుద్ధిగా ఉంటున్నాం, ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లైలో ఈ బ్రాకెట్లో వస్తారు వాళ్ళు.
ఓకే ఓకే.
ఈ బ్రాకెట్లో ఉన్న వాళ్ళకి పెద్దగా ఏమీ అనిపించదు.
ఓకే. అనిపించదు, వస్తుంటే కానీ వెళ్ళిపోతుంటే నిజమే,
అలా పక్కనే వెళ్తూ ఉంటాయి.
వెళ్తూ ఉంటే. ఓకే, మేము అలాంటి ఇంటెన్షన్ ఎవరైనా ఉంటే కనుక ఈ నెంబర్ రాసుకోవచ్చు.
అబ్సల్యూట్లీ. ఈ నెంబర్ ఏం చేస్తుందంటే మీకు బ్లాకేజెస్ ఏమైనా వస్తుంటే వాటికి ముందు మీకు సొల్యూషన్ కూడా ఇచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
ప్రాబ్లమ్స్ ఏమైనా రాబోతుంటే ఎదురు ఎవరో కనబడతారు, ఎన్నాళ్ళుగో చూడని ఫ్రెండ్ ఎవరో కనబడతారు, ఇదిగో తీసుకున్న రెఫరెన్స్ ఇదిగో, లేకపోతే ఇదిగో అలా కాదు ఇలా చేయొచ్చు కదా, అరే లక్కీగా కనిపించామని చెప్పి మనం ఎగ్జిస్ట్ అవ్వని ఆ లక్కి ఒక దండ వేస్తాం.
ఓకే. ఓకే.
సో ఇక్కడ వేయాల్సిన దండ లక్ కాదు, మీ కర్మకి. మీ కర్మ చాలా బాగుంది కాబట్టి శ్రేష్టంగా చక్కగా ముందుకి వెళ్ళిపోతారు.
ఓకే. ఓకే మ్యామ్, మంచి సలహా అండ్ రెమెడీ. నమస్తే మ్యామ్.
నమస్తే.